భారతదేశంలో ఎలక్ట్రిక్ టూ వీలర్ మార్కెట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో కొన్ని కంపెనీలు ఊహించని సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ప్రభుత్వ సబ్సిడీల దుర్వినియోగం కారణంగా కొన్ని ప్రముఖ బ్రాండ్లు ఆర్థికంగా తీవ్ర నష్టాలను చవిచూస్తున్నాయి. ఈ పరిస్థితి వల్ల చిన్న కంపెనీలు మూతపడే పరిస్థితి ఏర్పడింది. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఎఫ్ఏఎంఈ అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని రెండో దశ FAME two electric two wheeler కొనుగోలుదారులకి భారీ సబ్సిడీలు ఇచ్చేవారు. అయితే ఈ సబ్సిడీలు పొందాలంటే వాహనాలను భారత్లోనే తయారు చేయాలనే నిబంధన ఉంది. దీనినే ఫేస్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోగ్రామ్ అని పిలుస్తారు. కొన్ని కంపెనీలు ఈ నిబంధనలను పాటించకుండా విదేశాల నుంచి దిగుమతులు చేసుకున్న విడిభాగాలతో వాహనాలను తయారు చేసి సబ్సిడీలు తీసుకుంటున్నాయని ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వం ఆడిట్ నిర్వహించింది. ఇందులో Okinawa, Hero Electric, Greaves Electric, Benling, A M O Mobility వంటి కంపెనీలు నిబంధనలు ఉల్లంఘించినట్లు తేలింది. దీంతో ప్రభుత్వం సబ్సిడీలు నిలిపివేయడమే కాకుండా ఇప్పటికే తీసుకున్న సబ్సిడీలను వెనక్కి ఇవ్వమని ఆదేశించింది. మొత్తం సుమారు నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల సబ్సిడీ తిరిగి చెల్లించవలసి ఉంది. దీంతో ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారు చేసే కంపెనీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. ఈ నిర్ణయం వల్ల ఈ కంపెనీల ఆర్థిక పరిస్థితి పూర్తిగా దెబ్బతింది. భారీగా అమ్మకాలు పడిపోయాయి. గతంలో మార్కెట్లో అగ్రస్థానంలో ఉన్న హీరో కంపెనీ అమ్మకాలు భారీగా పడిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఐదు యూనిట్లు అమ్మిన కంపెనీ రెండు వేల ఇరవై నాలుగులో కేవలం రెండు వేల తొమ్మిది వందల పదహారు యూనిట్లకు పడిపోయింది. ఇప్పుడు ఈ కంపెనీ దివాళా తీసే స్థితికి చేరుకుంది. ఒకినావా ఆటోటెక్ కంపెనీది కూడా ఇదే పరిస్థితి ఎదుర్కొంటుంది. రెండు వేల ఇరవై మూడులో ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది యూనిట్లు అమ్ముడవగా రెండు వేల ఇరవై నాలుగులో కేవలం నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు యూనిట్లకు పడిపోయింది. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ కి చెందిన ఆంపియర్ అమ్మకాలు కూడా దారుణంగా తగ్గాయి. రెండు వేల ఇరవై మూడులో అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది యూనిట్లు అమ్మిన వీరు రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ఆరు వేల నూట నలభై ఎనిమిది యూనిట్లు, రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు యూనిట్లకు పడిపోయాయి. సబ్సిడీలను తిరిగి చెల్లించమని ఆదేశించినప్పుడు కొన్ని కంపెనీలు ప్రభుత్వం మాట విన్నాయి. రివోల్ట్, గ్రీవ్స్, ఏఎంఓ మొబిలిటీ వంటి కంపెనీలు కలిసి సుమారు నూట డెబ్బై కోట్లు తిరిగి చెల్లించాయి. అయితే Hero Electric, ఓకినావా, బెన్లింగ్ వంటి కంపెనీలు మాత్రం ఈ నిర్ణయాన్ని న్యాయపరంగా ఎదుర్కోవడానికి సిద్ధమయ్యారు. ఈ లీగల్ పోరాటం వంటి భవిష్యత్తుకు మరింత అనిశ్చితిలోకి నెట్టింది. కొన్ని కంపెనీలు ఈ సమస్యలో ఇరుక్కున్నప్పటికీ T V S motor, Bajaj auto, Ola electric, Ather energy వంటి కంపెనీలు మాత్రం మార్కెట్లో తమ స్థానాన్ని పటిష్టం చేసుకుంటున్నాయి. ఇటీవల ఏథర్ రిస్టా ఎలక్ట్రిక్ స్కూటర్ కేవలం ఒక సంవత్సరంలోనే లక్ష యూనిట్ల అమ్మకాలు పూర్తి చేసుకుని ఒక కొత్త మైలురాయిని చేరుకుంది. దీనిని బట్టి నిబంధనలు పాటించే కంపెనీలకు భారత మార్కెట్లో మంచి భవిష్యత్తు ఉందని స్పష్టమవుతోంది.